రోజా ఆమె తొలుత సూపర్ హీరోయిన్. మాట అభినయంతో తెలుగు ప్రజల్ని విశేషంగా మెప్పించారు. టాలీవుడ్తో పాటు దక్షిణాది సూపర్ స్టార్ల సరసన నటించి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. తండ్రి నుంచి వచ్చిన రాజకీయ వారసత్వాన్ని నిలబెట్టుకోవాలని భావించిన రోజా రాజకీయాల్లో కూడా ఫైర్ బ్రాండ్ లీడర్గా ఎదిగారు. రాజకీయాల్లో గాడ్ ఫాదర్ లేకుంటే రాణించడం కష్టమవుతున్న తరుణంలో ఇబ్బందులన్నీ అధిగమించి దేవుని ఆశీస్సులతోనే సత్తా చాటుతున్నారు. ఇక వీటన్నింటితో పాటుగా మరో అంశంలో కూడా రోజా మేటిగా నిలుస్తున్నారు. ఆధ్యాత్మికత మాత్రమే అంతిమ ఆనందానికి చిరునామాగా భావించి ఆమె దినచర్యలో ఎక్కువ భాగం పూజలకే కేటాయిస్తున్నారు.
బడా రాజకీయ నాయకులకు చిత్తూరు చిరునామా. ఇక్కడ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన నేతలు ముఖ్యమంత్రులుగాను మంత్రులుగాను చరిత్ర సృష్టించారు. సీఎం chandrababu నాయుడు, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి మాత్రమే కాదు, ఇంకా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎందరో నాయకులు ఉమ్మడి చిత్తూరు జిల్లాపై చెరగని ముద్ర వేశారు. ప్రత్యేకతతోనే ఏదైనా సాధ్యమని నాయకులు భావిస్తుంటారు. అలా సినీ నటి, సీనియర్ రాజకీయ నాయకురాలిగా అందరి మన్ననలు పొందుతున్నారు రోజా సెల్వమణి. కొందరు కొన్ని పనుల్లోనే ప్రముఖంగా కనిపిస్తారు. రాజకీయాల్లో ఉన్నవారు సినిమాల్లో రాణించలేరంటారు, సినిమా వాళ్ళు రాజకీయాలు చేయలేరంటారు. కానీ కొందరు అటు సినిమా ఇటు రాజకీయాలు రెండింటిలోనూ తమదైన ముద్ర వేస్తారు. అంతేనా, ఆధ్యాత్మికంగానూ వారి ఆలోచనలు మిగతా వాళ్లకు భిన్నంగా ఉంటాయి. ఇలా సినీ నటిగా, రాజకీయ నాయకురాలిగా ఆధ్యాత్మికంగానూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు మాజీ మంత్రి రోజా. రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి వెన్నుపోట్లు, అవమానాలు అన్నింటినీ భరించి తాను రాజకీయాలు చేయగలిగానంటే కేవలం దైవభక్తి ద్వారానే సాధ్యమైందంటున్నారు రోజా. మానసిక స్థైర్యం కలిగిన తాను ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నానని రోజా చెప్తుంటారు. ప్రధానంగా తిరుమల ఆలయంతో పాటు షిరిడీ సాయిబాబాను ఆమె ఎక్కువగా ఆరాధిస్తారు. వెంకటేశ్వర స్వామిని కుల దైవంగా భావించే చిత్తూరు జిల్లాలో పుట్టిన రోజాకు చిన్నప్పటి నుంచి శ్రీవారిపై భక్తి ఎక్కువ. ఎమ్మెల్యే అయ్యాక నగరి నియోజకవర్గంలోని సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనం చేయించేందుకు తాను కూడా స్వామి దర్శనం కోసం వెళ్లేవారు. స్వామిని చూడాలనుకున్న తన నియోజకవర్గంలోని భక్తులకు దైవ దర్శనం కల్పించేందుకు ఎక్కువసార్లు తిరుమలకు వెళ్తుంటానని పదే పదే చెప్తారు. ఏదైనా సాయం చేస్తే ఇట్టే మరిచిపోతారని, అదే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయిస్తే మంచిదని తాను భావించానంటారు రోజా. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్న సమయంలో రోజా ఎక్కువ మందిని తిరుమల శ్రీవారి దర్శనానికి తీసుకెళ్లారు. సామాన్య భక్తుడికి తిరుమల శ్రీవారి దర్శనం కల్పించేలా చూడటం తనకు జీవితంలో మరచిపోలేని సంతృప్తిని ఇచ్చిందని, ఇస్తుందని రోజా సంతోషం వ్యక్తం చేశారు.
సినిమాల్లో ఉన్నప్పుడు, రాజకీయాల్లోకి వచ్చాక, ఎమ్మెల్యేగా అయ్యాక, మంత్రిగా బాధ్యతలు చేపట్టాక కూడా భక్తి విషయంలో రోజా ముందుండేవారు. 1998లో యాక్టివ్ పాలిటిక్స్ లో టీడీపీ ద్వారా ఎంట్రీ ఇచ్చిన రోజా ఆ తర్వాత వైసీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా ఎదిగారు. 2014, 2019లో వరుస ఎన్నికల్లో గెలిచిన రోజా జగన్ కేబినెట్లో టూరిజం, స్పోర్ట్స్ మినిస్టర్ గాను సేవలందించారు. కార్యకర్తలు రాజకీయ నాయకుడికి కొండంత బలం. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల పక్షాన పనిచేయడం కత్తిమీద సాము. ప్రజల్లాగానే కార్యకర్తలు కూడా అంతలోనే సూపర్ డూపర్ అంటారు. ఆ తర్వాత నేల కిందకు పడేస్తారు. ఇలా రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదురయ్యే నాయకులకు దైవారాధన ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. అందుకే రోజా కూడా నిత్యం పూజలు, పునస్కారాలకు రోజువారీ ప్రణాళికలో సింహభాగం కేటాయిస్తారు. తరచుగా తిరుపతి సమీపంలోనే కాదు, తమిళనాడులో ఉన్న ఆలయాలన్నీ కూడా చుట్టేస్తారు. రోజా ఏ ఊరికి వెళ్ళినా అక్కడ ఆలయాల సందర్శన మాత్రం భాగమైపోతుంది. దేనికైనా దేవుడే దిక్కని చాలా మంది నమ్ముతారు. మన politician cum super actress Roja కూడా అదే భావిస్తారని ఆమెను దగ్గరగా చూసిన వారి మాట. ఆలయాల పట్ల, భక్తి విశ్వాసాల పట్ల రోజాకు ఉన్న గౌరవం అంతా ఇంతా కాదు. ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన నగరిలో ఉన్న అన్ని దేవాలయాల అభివృద్ధి కోసం ఆమె ఎంతగానో సాయం చేశారు. నగరి నియోజకవర్గంలో ప్రసిద్ధి చెందిన దేశమ్మ ఆలయ రూపురేఖలు మార్చేశారు రోజా. ఆ ఆలయంలో అమ్మవారు నాగదేవతగా వెలిశారని భక్తులు నమ్ముతారు. ఆలయానికి వచ్చిన వారికి కళ్లల్లో తీర్థాన్ని పోస్తారు. అలా పోయటం వల్ల కంటి జబ్బులు నయమవుతాయని నమ్ముతారు. దేశమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఆలయ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు రోజా. ఏటా నిర్వహించే వార్షికోత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించి నగరికి ప్రజాప్రతినిధులను, వీఐపీలను పిలిచి తమ ప్రాంత గొప్పతనాన్ని, వారసత్వాన్ని అందరికీ తెలియజేసేవారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల అభివృద్ధితో పాటుగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. అందుకే మనుషుల్ని నమ్ముకొని మోసపోయిన తనకు దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా దేవుని అనుగ్రహం వల్లే మంత్రినయ్యానని రోజా పదే పదే చెప్తారు.